Year end two thousand twenty three అయిపోతుంది. ఏదో ఒక మంచి నోట్తోని ఎండ్ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చినాము ఈరోజు. చాలాసార్లు వచ్చినాము, బట్ మళ్ళీ ఇంకొకసారి కొత్త ఛానల్ కదా అని చెప్పేసి వచ్చినాము, తాజాకు వచ్చినాము. తాజాలో చెప్పినా కదా చాలాసార్లు మంచి tiffins దొరుకుతాయి. బెంగళూరు స్టైల్ దోశ దొరుకుతుంది, మసాలా దోశ, ఇడ్లీ, వడ, సాంబారు. నాటు సాంబార్ దొరకదు. స్వీట్స్, గులాబ్ జామ్ అండ్ బాదాం జ్యూస్. ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మంచిగా ఫ్యామిలీతో అందరూ అగో బ్యాంబూ చెట్ల కింద కూర్చొని మంచిగా హాయిగా తినొచ్చు. చలికాలం వేడివేడిగా తింటే సూపర్ అనిపిస్తుంది. దోశలు ఆర్డర్ చేసినాము, ఇడ్లీలు ఆర్డర్ చేసినాము, వడలు ఆర్డర్ చేసినాము, స్వీట్స్ ఆర్డర్ చేసినాము, అన్ని you name it, everything we ordered. అది దోశ, దోశ పైన ఇట్లా నెయ్యి వేసి ఇస్తాడు, చాలా చాలా మంచిగా ఉంటుంది. అయితే అన్నీ టేస్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత అన్నీ టేస్ట్ చేసిన. దోశ చేసిన, దాని తర్వాత దోశ అయితే అల్టిమేట్ ఉంటుంది ఇక్కడ. దాని తర్వాత గులాబ్ జామ్ చూసిన, గులాబ్ జాము చాలా బాగుంటుంది. ట్వంటీ రూపీస్కి ఒక పీస్ ఇస్తాడు, చాలా మంచిగా ఉంటుంది. దాని తర్వాత జిలేబీ ఉంటుంది, జిలేబీ ట్వంటీ రూపీస్కి టూ పీసెస్ ఇస్తాడు, అది కూడా అల్టిమేట్ ఉంటుంది. దాని తర్వాత బాదం మిల్క్ ఉంటుంది, బాదం మిల్క్ యాభై రూపాయలు ఉంటుంది, అది కూడా చాలా చాలా మంచిగా ఉంటుంది. అది బాగా నచ్చింది. ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళినాము, మళ్ళీ వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చినాము. ఇయర్ ఎండ్ కదా, ఒక మంచి నోట్తోని ఎండ్ చేద్దామని. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ మంచి పార్కింగ్ ఉంటుంది అబ్బా. ఇక్కడ వెహికల్ తీసుకెళ్తే మాత్రం మంచి పార్కింగ్ ఉంటుంది. చాలా పా చాలా ఇది ఒకటే గ్రౌండ్ కాదు, ఇంకా పక్కన గ్రౌండ్ కూడా ఉంటుంది ఒకటి, మంచి పార్కింగ్ ఏరియా ఉంటుంది. I mean car తీసుకెళ్తే ఈ మధ్యకాలంలో నువ్వు కార్ తీసుకెళ్తే వాలెట్ పార్క్ అని, ఈ పార్క్ అని, ఆ పార్క్ అని అసలు తలకాయ నొప్పి. బట్ the best part ఏంటంటే పార్కింగ్. దాని తర్వాత ఈ పార్కింగ్ తిండి అంతా అయిపోయిన తర్వాత అనేసి నీడీ పీపుల్కి ఏదైనా యుద్ధము చలికాలంలో బ్లాంకెట్స్ కొంచెము డిస్ట్రిబ్యూట్ చేసినాము. దట్టు పిల్లలతో నిప్పిద్దామని అది చేసినాము. Thank you so much, bye bye.